మా లంచ్లోకి ఏం చేస్తున్నావు?
సూపర్ ఐటమ్స్ చేస్తున్నాను, వెరైటీస్ వెరైటీస్ చేసేస్తున్నాను. ఏమేం చేస్తున్నానంటే ఇంకా పప్పు బీరకాయ.
ఓ హ్మ్.
ఏ ఎక్కువ బీరకాయ వేస్తున్నాను, తక్కువ పప్పు వేస్తున్నాను.
ఓకే.
ఓకేనా? కొత్తిమీర అల్లం పచ్చడి.
కొత్తిమీర అల్లం పచ్చడా?
కొత్తిమీర అల్లం పచ్చడి కనుక ఎవరైనా చేసుకుంటే తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే చేస్తున్నాను, మీరు మీరు చేసుకోకపోతే కనుక నేను చేసిన విధంగా తప్పకుండా చేసేయండి. ఇంకో ఐటమ్ ఏంటనుకుంటున్నావు?
ఇంకోటి ఏంటి?
గరిక, గరిక పచ్చడి చేస్తున్నాను.
ఆ, మార్నింగ్ తీసుకొచ్చావు కదా.
సరేనా? ఇంకా మూడు ఐటెంలు చేయబోతున్నాను. దా చెప్పేస్తా.
ఓకే, త్వరగా అమ్మా, నువ్వు చెప్తుంటే ఐటమ్స్ బయట ఆకలేస్తుంది నాకు.
మధు, ఇదేంటమ్మా నేను ఇంకా సరుకులు చెప్పాలి కదా, ఏమేమి వేస్తున్నాను అన్నది సర్రన ఇక్కడికి.
మ్మ్. చెప్తావా? సరే.
ఇప్పుడు కొత్తిమీర అల్లం పచ్చడి చేస్తున్నాను ఫస్ట్.
ఓకే.
దాంట్లోకి కొత్తిమీర శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను.
మ్మ్.
సరేనా? ఇప్పుడు దాంట్లోకి ధనియాలు, జీలకర్ర, సోంపు, ఒక ఎల్లుల్లిపాయ తీసుకున్నాను.
ఓకే.
సరేనా? ఇదిగో ఇంకా అల్లం, ఇంకా పండుమిర్చి, ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు.
మ్మ్.
ఈ ప్లేస్లో నేను పండు మిరపకాయలు ఉన్నాయి, అవి తీసుకున్నాను.
మ్మ్.
ఇంకా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు.
ఓకే.
సరేనా? దా ఇప్పుడు వచ్చి ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను కదా, అది కాగుతుంది.
మ్మ్.
పల్లి ఆయిల్ కూడా వేసుకోవచ్చు పచ్చళ్ళలోకి, పల్లి ఆయిల్ అది బాగుంటుంది. నేను అయితే నార్మల్ ఆయిల్ వేసాను. సరేనా?
ఓకే.
సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇవన్నీ ఇందులో ఏం చేసుకుంటున్నా ఆయిల్లో.
మ్మ్.
దాంతోపాటుగా అల్లం ముక్కలు కూడా వేసేస్తున్నాను.
మ్మ్.
అల్లం అది కూడా బాగా వేగాలి. ఇంకా పండుమిర్చి
దాని ప్లేస్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. చక్కగా మీడియంలో పెట్టుకుని జాయిగా అన్నీ వేయించుకోవాలి దోరగా.
ఓకే.
సరేనా?
మ్మ్.
ఇంకా వేగాలమ్మా.
మ్మ్.
ఇప్పుడు ఎల్లుల్లిపాయ కూడా ఉంది కదా, చితగ్గొట్టుకుని వేసేసుకుంటున్నానే.
ఓకే.
ఇంకా నిమ్మకాయ కూడా నేను ఏం చేస్తున్నానంటే, ఇగో అందులో నిమ్మకాయ కాదు <laughs> చింతపండు, ఇందులో గింజలు లేకుండా తీసేసుకున్నాను.
మ్మ్.
ఇది కూడా ఇందులోనే వేసుకుని వీటితో పాటు వేయించుకుంటున్నా.
ఓకే. అల్లము వేగి మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఇవి వేగిపోయినాయమ్మా, మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం.
మ్మ్. సరే.
కొంచెం ఆయిల్ వేసుకోనమ్మా మళ్ళీని.
మ్మ్.
ఇప్పుడు కొత్తిమీర మొత్తం ఇందులో వేసుకుని వేయించుకోవాలి.
ఓకే.
సరేనా?
ఇప్పుడు అది తుక్కుమని తగ్గిపోద్ది కదా.
మగ్గిపోతుంది బాగా.
చూసావా ఎంత దిగిపోయిందో?
మొత్తం మగ్గిపోయి ఇంత అయిపోతుంది మొత్తానికి.
మ్మ్.
ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర అల్లం పచ్చడి కదమ్మా, అందులోకి బెల్లం కూడా కావాలి.
మ్మ్.
మనం తగినంత బెల్లం వేసుకుందాం.
ఓకే.
సరేనా?
మ్మ్. కొంచెం తీపి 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 పచ్చడి పెడుతున్నావు.
మరి అల్లం పచ్చడి అంటే కొత్తిమీర అల్లం పచ్చడి అంటే అంతే కదా మరి.
మ్మ్.
ఇదిగోమ్మ కొత్తిమీర మగ్గిపోయింది కదా మనకి, చూడు ఎంత అయిపోయిందో, బాగా మగ్గిపోయింది.
హ్మ్. అవును.
ఇది కూడా బంద్ చేసేస్తున్నాను, మనం చల్లారనిద్దాం.
సరే.
ఇదిగోమ్మ మనకి చల్లారిపోయింది కదా, ఇప్పుడు పచ్చడి చేసేసుకుందాం.
హ్మ్.
కొత్తిమీర అల్లం పచ్చడి.
హ్మ్.
ఇదిగో ఇవన్నీ చూడు ఇందులో వేసేస్తున్నాను మిక్సీలో. ఇదిగోమ్మ సాల్ట్ వేస్తున్నాను, మనకి తగినంత సాల్ట్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ముందు వాటర్ వేయకుండా దీన్ని పౌడర్ కింద చేసేసుకోవాలి.
బెల్లమేసే
బెల్లం తర్వాత అది పాకం వచ్చేస్తే ఈ నలగు కాబట్టి ముందు ఈ పౌడర్ చేసేయాలి.
ఓకే. హ్మ్.
ఇదిగోమ్మ ఇప్పుడు నలిగింది కదా, ఇందులో మనకి తగినంత బెల్లం వేసుకుందాం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మళ్ళీ మిక్సీ పడతా.
సరే.
ఇదిగోమ్మ బెల్లం కూడా నలిగింది. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసేసుకుందాం.
హ్మ్. ఓకే.
ఇదిగోమ్మ మనకి పచ్చడి నలిగిపోయింది చూసావా.
హ్మ్.
ఇంకా మనం వాటర్ అలాంటిది ఏమి వేయకుండా నలిగింది.
హ్మ్.
ఇది మనకి నిలవ కూడా ఉంటుంది. అసలు ఎలాంటి వాటర్ అనేది వేయలేదు ఇందులో. అన్నంలోకి కలుపుకు తినడానికి చాలా బాగుంటుంది సూపర్గా. నే నెయ్యి వేసుకుని అన్నంలో తినాలి, వేడివేడి అన్నంలో.
టిఫిన్స్‌లో కూడా బావుంటదేమో గదా!
టిఫిన్స్లో కావాలి అంటే ఇప్పుడు మనం కొంచెం ఇదిగో ఇది ఉంటుంది కదా, ఇది కొంచెం చిన్న జార్లో ఇలా వేసుకొని వాటర్ వేసుకుని మనం మిక్సీ పట్టేసుకుంటే పల్చగా అల్లం పచ్చడి కదా, చక్కగా కొంచెం వేసుకున్నా సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇడ్లీకి ఎంత తగినంత వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు అది.
ఓకే. రెండిట్లుగా ఉపయోగపడతది.
ఇది అయితే నిలవ ఉంటుంది పచ్చడి.
హ్మ్.
ఇదిగోమ్మ మనం పచ్చడి తాలింపు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వేసి చూపిస్తున్నాను.
హ్మ్.
అందులోకి ఇదిగో కొంచెం ఆయిల్ వేసుకున్నాను కదా, ఇదిగో అవి కాగిన తర్వాత ఒక శనగపప్పు ఒక స్పూన్నర, ఒక స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర కొంచెం, ఎండుమిర్చి ఒక రెండు, కలిమాకు.
అవును. హ్మ్. ముందేసినవన్నీ బానే ఉన్నాయి గదా! నీకేమైంది అనేసి వచనం ఒకసారి.
<laughs>
ఓ! ఓ! ఓ!
ఓ ఓ ఆగమ్మా తల్లే, ఎగిరెగిరి పడుతున్నావు ఎందుకట్లా? మనకి వేగిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని ఇందులో వేసేసుకుందాం.
ఓకే.
అసలు వాటర్ చుక్క వేయకుండా మనం పచ్చడి చేసుకుంటే ఇలా చేసుకుని నిలవ పెట్టుకోవచ్చు. కొంచెం కొంచెం అన్నం ముద్దలో డైలీ కొత్తిమీర పచ్చడే కదమ్మా, చాలా అల్లం పచ్చడి, పైగా అల్లం అన్నీ వేసాం కాబట్టి చక్కగా కొత్తిమీర అల్లం పచ్చడి బాగుంటుంది.
హ్మ్.
ఇదిగోమ్మ మనకి కొత్తిమీర అల్లం పచ్చడి రెడీ.
సూపర్ బాగుంది.
మధు తినేద్దామా?
హ్మ్. ఓకే.
సూపర్ ఉన్నాయి కదా, చూడడానికి ఎలా ఉంది?
సూపర్ అమ్మా, ఇంకా మాటల్లో.
ఇదిగో మనం ఇది పక్కకు పెడదాం ఫస్ట్. పెరుగు కూడా. ఇంకా వేడి వేడి రైస్ మీద ఇలా నెయ్యి వేసుకొని కొత్తిమీర అల్లం పచ్చడి.
అబ్బా! హ్మ్.
ఇంకా ఇంకా కొంచెం నెయ్యి వేసేద్దాం.
హ్మ్. ఎలా ఉంది?
ఇంకా మాటలు సూపర్గా ఉంది. ఇంకా నీకు విషయం చెప్పనా, దాన్ని కొంచెం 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 తింటున్నాను నేను ఇలా తీసుకుని.
హ్మ్. హ్మ్.
పచ్చడి తిని కొలిది తినాలనిపిస్తుంది, అంత బాగుంది.
హ్మ్.
ఉత్తిదే తినాలనిపిస్తుంది, నోట్లో పెట్టుకుని నవ్వులుతా ఉన్నా.
బాగుంది.
అదిరిపోయింది.